ఎవరన్నా ఒక తల్లి, ఒక ఆడబిడ్డ కానీ, ఒక వృద్ధులు ఎవరైనా వచ్చి మన సహాయం కోరినప్పుడు అలాగే ప్రవర్తిస్తున్నాము. దయచేసి ఈ పాట ఎగరడం కోసం పాడింది కాదు, దీంట్లో ఉన్న మెసేజ్ని మనం అందరం తెలుసుకోవాలా. ఏ సమయంలో ఎవరు వచ్చి సహాయం అడిగినా అవకాశం ఉన్నంత వరకు చేయాలని నేను మనవి చేసుకుంటున్న. స్వామి శరణం. నిన్ను చూడక నేను ఉండగలను. మధ్యలో గ్యాప్లో ఉండి స్వాములు అందరూ కూడా మంచినీళ్ళు అవసరం కమిటీ వారు.
భవానీ, భవానీ, ఇటువంటి చాలా కాక నీళ్ళు.
స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప. మాలాధారణ చేసిన ప్రతి ఒక్క స్వాములకు అందరూ కూడా విజ్ఞప్తి. 10/12/2025 వేటపాలెం మండలం రామచంద్రపురం గ్రామం నందు అభిషేక పూజా కార్యక్రమాలు జరుగును. స్వామివారి యొక్క మహాపడిపూజ కార్యక్రమం, అయ్యప్ప స్వామి వారు అమ్మవారు ఇద్దరు ఇదే విధంగా పడిపూజ కార్యక్రమం జరుగుతుంది. మరి తాతా ఉమామహేశ్వరరావు గారు గురుస్వామి గారు బాపట్ల వాస్తవులు ఈ కార్యక్రమం జరగడం జరుగుతుంది కనుక తెనాలి గౌరీ శంకర్ గారు చే భజన కార్యక్రమం జరుగును. రామచంద్రపురం అయ్యప్ప గురుస్వాములు, వెంకటేశ్వరులు, పోలయ్య, గురుభవాని, అంకయ్య స్వామి వారు ఆహ్వానించడం జరుగుతుంది. కావున ఏమన మంది మాలాధారం చేసిన దీక్షాపరులందరూ కూడా 10వ తారీఖు రామచంద్రపురం, వేటపాలెం మండలం రామచంద్రపురం గ్రామానికి వెళ్ళి ఆ అయ్యప్ప స్వామి వారి అమ్మవారి యొక్క మహాపడిపూజ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కరుణా కటాక్షాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. స్వామి శరణం, అయ్యప్ప శరణం, జై భవాని, జై జై భవాని. హోమగుండం కూడా ఉందా? మరి స్వామి ముఖ్యంగా అందరూ గమనిక, హోమగుండ కార్యక్రమం కూడా ఉందంట. దయచేసి అందరూ కూడా వెళ్ళాలా. రేపు మాల వేసుకున్న స్వాములు కూడా చెప్పుకొని అందరూ కలిసి ఆ యొక్క హోమగుండ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. స్వామి ఏ శరణం. మరి 7వ తారీఖు మన చిన్నగంజాం సూత్రాల గ్రామంలో చేస్తున్నటువంటి శ్రీ హరిహరపుత్ర పూర్ణ పుష్కలాంబ అయ్యప్ప స్వామి వారి యొక్క సన్నిధిలో అయ్యప్ప స్వామి వారి యొక్క మహాపరిపూజ, మెట్ల పూజ కార్యక్రమం జరుగుతుంది. కావున ఏమన మంది భక్తులు అందరూ కూడా వచ్చి ఈ యొక్క అయ్యప్ప స్వామి వారి పడిపూజ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. మరి ఆ రోజు కూడా.